Sorry uncle, very very sorry.
నువ్వు ఇంటర్వ్యూ చేయడానికి వెళ్లే ముందు టేప్ రికార్డర్ సరిగ్గా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. చూడు మేఘనా, ఇలాంటి విఐపీలు ఎలా ఇంటర్వ్యూ చేయాలో తిలక్ని అడిగి తెలుసుకో, అర్థమైందా? నువ్వేంట్రా దీపస్తంభంలో నుంచున్నావు, చెప్పుండొచ్చు కదా.
ఏయ్, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? నాన్న ఎవరిని తిడుతున్నారో ఎందుకు తిడుతున్నారో చూద్దామనా? ఇది ఆఫీస్ గొడవ, ఇలాగే ఉంటుంది. నువ్వు వెళ్ళి చదువుకో, నీ విషయం తర్వాత చూద్దాం.
ఏంట్రా ఏంటి?
అదేం లేదు నాన్న, కాలేజ్ ఫ్రెండ్స్తో కలిసి ఎక్స్కర్షన్కి వెళ్ళాలట. అదేం వద్దు, ఇంట్లో ఉండి చదువుకోమంటున్నాను.
రే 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 తను క్లాస్ టెస్ట్లో నైన్టీ నైన్ పర్సెంట్ తెచ్చుకుందరా. ఫ్రెండ్స్తో పాటు సంతోషంగా వెళ్ళడాని మన కుటుంబంతో సహా వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది? నువ్వు రామా, నేను డబ్బులు ఇస్తాను రా.
సక్సెస్. దుర్మార్గుడా, ఇదంతా నీ డ్రామానా?
అన్నీ ఈ తిలక్ గారి లీలలే.
ఏంటిది?
Commissioner interview.
ఎందుకు అలా చేసావు? ఆ మ్యాటర్ వస్తే నాకు పేరు వస్తుందన్న అసూయ కదూ?
No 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 no. ఒక విఐపిని ఇంటర్వ్యూ చేస్తే అది పేపర్లో ప్రింట్ అయి బయటకు వచ్చే వరకు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. Don't divert your attention.
Good morning madam.
రండి రండి, నించున్నారేమిటి? కూర్చోండి.
పర్వాలేదు మేడం.
కూర్చోండి sir.
Okay madam. Okay.
సార్కి ఒక కూల్ డ్రింక్ తీసుకురా.
Yes madam.
ఆగు.
మేడం,
వన్ కప్ కాఫీ వేడి.
Okay madam.
నీ పై అధికారి మాట్లాడుతుంటే చప్పట్లు కూడా కొట్టవు. నీకు సిగ్గు, అభిమానం, రోషం, గౌరవం ఇవన్నీ బాగా ఎక్కువే అనుకుంటా. నువ్వు ఒకేసారి ఎంతమందిని సంతోష పెట్టగలవు?
మేడం.
Sit down! Hello,
Subrahmanya Swamy గుడికి రా. సుబ్రహ్మణ్య, శివకుమార, పార్వతీపుత్ర, కాపాడు తండ్రి.
ఏంటి సార్ సడన్ గా ఇలా అయ్యారు?
హైకోర్టు ఇవ్వమని తీర్పిచ్చినప్పటికీ కర్ణాటక నీళ్లు వదలకపోతే మనం వెళ్ళి వాళ్ళతో గొడవ పడగలమా?
దానికి దీనికి ఏంటి సార్ సంబంధం?
ఆ సుబ్రహ్మణ్య స్వామిని వేడుకునేదేంటంటే కర్ణాటక తీర్చిన దాహాన్ని కారు మబ్బుల ద్వారానైనా తీర్చమని. సుబ్రహ్మణ్య, ఆ జనాన్ని అక్కడే ఆపేశారే.
అయ్యా, తమరు భక్తి పారవశ్యంతో ఆడుతున్నారు కదా, దానికి ఆటంకం కలగకూడదని.
పోలీస్ సుబ్రహ్మణ్య వాళ్ళు ఓటేయడం వల్లే నేను ఇవాళ ఈ స్థితిలో ఉన్నాను.
సార్,
గుళ్ళోని దేవుడు వీళ్ళు నాకు ఒకటే. వాళ్ళని వెళ్ళనివ్వండి, నేను తర్వాత వెళతాను.
మీరు చల్లగా ఉండాలయ్యా.
మీరు చల్లగా ఉండాలయ్యా.
సుబ్రహ్మణ్య, శివకుమార, పార్వతీపుత్ర, గణపతి సోదర Subrahmanya.
Good morning sir.
ఏదైనా ముఖ్యమైన విషయమా?
హరోం హరా. అవును మరి, లేకపోతే ఒళ్ళంతా చందనం పూసుకుని రోడ్లంతా గెంతడం చూడడానికి రమ్మన్నాను. సుబ్రహ్మణ్య
ఇది మీ క్లబ్ కదా, ఇక్కడ ఏమైనా డాన్సర్స్కి ప్రాబ్లమా?
లేదు, దాన్ని మూసేయమని ఒకడు గొడవ పెడుతున్నాడు.
Is it?
హరోం Hara. Everest chief reporter Tilak.
What Tilak? వాణ్ణి పట్టి బొక్కలు తోయాలా?
మనం పత్రికల వాళ్ళ మీద చేయి చేసుకుంటే తేనె తుట్టు మీద చేయి వేసినట్టే. ఈ ఫోటోల్ని నేను పేపర్లో వేస్తే ఇందులో ఉన్న అబ్బాయిలు అమ్మాయిల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అందువల్ల వెంటనే మీరే యాక్షన్ తీసుకోండి అని వీటిని డీజీపీకి పంపించాడు. అదృష్టం ఏంటంటే ఆ డీజీపీ మనవాడని వాడికి తెలియకుండా పోయింది.
ఇప్పుడు నేనేం చేయాలి?
ఏడేళ్లుగా సీక్రెట్ గా ఉన్నది హరోం హరా ఇప్పుడు బయటికెలా పొక్కింది. ఆ మల్లిగాడే చెప్పాడు.
మీ దగ్గర పనిచేస్తూ ఉండేవాడే వాడా?
చూశాడు, పంపించేశాను. ఆ కోపంతో చూసిందేది ఎవరికీ చెప్పనని నాకు ప్రమాణం చేసి వెళ్ళినవాడు చెప్పకూడని వాడికి చెప్పాడు. ద్రోహి. నాకు శత్రువులు ఉండొచ్చు, కానీ ద్రోహులు ఉండకూడదు, ఉండకూడదు. సుబ్రహ్మణ్య.
రేయ్ మల్లిగా, నువ్వు ఇప్పుడు మినిస్టర్తో ఉండటం లేదు కదా, అందువల్ల నీతో మాట్లాడితే నాకు సమస్యలు వస్తాయిరా. ఏందాకా?
రే, మన మినిస్టర్ దగ్గర పనిచేసిన మల్లిగాడు ఎక్కడున్నాడో చూడు.
ఎక్కడే ఉన్నాడు?
వాణ్ణి వేసేయ్.
నో ప్రాబ్లం అక్క.
ఏంటిది నాకే?
ఆ,
ఏంటి మావా ఇది మ్యాజిక్ లా ఉంది?
లే లేరా లే, డాన్స్ చేద్దాం లేరా, రా రా రా.
అదే నా వల్ల అవట్లేదు, అవట్లేదు.
అవుతుందిరా, అవుతుంది,
హలో అవును
హలో, ఎవరెస్ట్ ఆఫీసా? మేడం, ఇక్కడ హత్య జరిగింది.
ఎక్కడా?
ఆల్వాల్ మేడం.
అడ్రస్ చెప్పండి.
నంబర్ పద్నాలుగు బై మూడు వెంకటరమణాపురం ఓల్డ్ ఆల్వాల్ మేడం. త్వరగా రండి.
ఇదిగో బయలుదేరుతున్నా. అనకొండా, కమాన్ క్విక్, వెళ్దాం పదా.
ఏంటమ్మా? ఎక్కడికి?
అర్జెంట్ అయ్యా.
అర్జెంటా? అర్జెంట్ అయితే నువ్వే వెళ్ళు, లేదా ఒక అమ్మాయిని తోడు తీసుకెళ్ళు. మగాడిని నన్ను రమ్మంటావేంటి?
కొట్టానంటే మొహం పగులుతుంది, నేను అందుకు రమ్మలేదు. అర్జెంట్గా ఓ చోటుకి వెళ్ళాలి.
ఏ చోటుకి?
ఒక ముఖ్యమైన విఐపిని చూడడానికి వెళ్తున్నా, వస్తావా?
ఆ విఐపి పేరేంటో నాకు తెలియాలి, చెప్తావా?
పేరు చెప్పాలా?
అవును.
హలో, పేరు చెప్పనా?
చెప్పు.
సానియా మిర్జా.
సానియా మిర్జానా?
నిద్రపోతున్నాడేంటి? హలో,
నీ ఇల్లు బంగారం గాను తన్ను చూడాలని సొంగ కాచుకుంటూ ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నాను. ఇంత లేటుగా చెప్పడం.
పిల్లి అడ్డంగా వెళ్ళింది, శకునం బాలేదు సార్.
రే, పిల్లిని చూసి ఎలక భయపడాలరా, పులి భయపడదు. పోరా పిల్ల బల్ల.
తర్వాత మీ ఇష్టం.
సానియా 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 సానియా.
నన్ను పట్టించుకోకుండా వెళ్తావా? పప్పు నీకుందిలే.
ఊరవతలకు వచ్చేసాం. ఏంటి ఇక్కడ ఆపమంటున్నావు? ఇది పాడుపడ్డ బంగ్లా కదా?
అవును.
ఇక్కడ సానియా మీర్జా ఉండేది.
అది మస్కా.
మస్కానా?
అవును, అప్పుడేగా నువ్వు పళ్ళికిలించుకుని ఈ అంటూ వస్తావు.
నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చావు?
లోపల డెడ్ బాడీ ఉంది.
డెడ్ బాడీనా?
అవును, దాని ఫోటో తీయాలి, మాట్లాడకుండా నాతో రా.
నేను రాను బా.
ఏంటి నువ్వు రావా? ఏ,
ఒకసారి ఇలాంటి పాడుపడ్డ బంగ్లాలోకి వెళ్ళి భయంతో బిగిసిపోయింది చాలదా? ఇంకోసారి బిగుసుకుపోవాలా? అందరూ నన్ను ఇలాంటి చోట్లకి తీసుకొస్తారంటే ఏంటి మీ ఉద్దేశం?
నేను ఎడిటర్కి ఫోన్ చేసి చెప్పేస్తాను.
ఏమని?
ఇతను చెప్పిన పని చేయటం లేదని చెప్తాను.
అలా చెప్తావా?
అవును, చెప్పనా?
అయితే ఓ పని చెయ్యి, నువ్వు నాతో రావాలి, నాకంటే ముందుగా వెళ్ళాలి.
ఏ, నీ వెనకాల వస్తే చాలదా?
నువ్వు వెనకాలే వస్తే ఏదైనా జరిగితే నన్ను ఇరికించి నువ్వు వెళ్ళిపోతావు, నాకు తెలీదా నీ వర్క్ ఏమిటో?
అయ్యో సరే రా, వచ్చి చావు.
అలా అన్నా బాగుంది. ఈ విరిగిపోయిన మెట్లు అవి చూస్తుంటే పాత జ్ఞాపకాలేవో గుర్తొచ్చి భయపెడుతున్నాయి. ఇంతకు ముందు ఎప్పుడో ఒకసారి ఇక్కడికి వచ్చినట్టున్నావు. ఏమైంది ఏమైంది?
ఊరికే టైం పాసింగ్.
టైం పాసింగా? అసలు ఆడపిల్లవా నువ్వు? టైం పాసింగ్ కోసం ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా తెలీదా?
ముందు నడు, ఇటు మాట్లాడుకుంటారా రా.
దేనికి నేను ఇక మాట్లాడాలి, నువ్వు ముందు పదా. మాట్లాడుకుంటా రావాలంట. మాట్లాడవలసిన విషయాలు మాట్లాడే తీరాలి కదా. అయ్యో అయ్యయ్యో, అలాంటి భూత బంగ్లానే ఉంది.
లక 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 లక.
ఎవరది?
ఏంటి?
ఎవరో అరవల్లో పిలిచినట్టుగా అనిపిస్తోంది.
ఏ లక్తం కాదురా పిచ్చోడా, రక్తం. రక్తం అంటారు, లక్తం.
చేసే పని కోసం జీతం వదులుకోవచ్చు, ప్రాణాలు వదులుకోగలమా? ఇదిగో ఇక్కడ ఉంది లంబాడి కాదు జుంబాడి, డెడ్ బాడీ.
ఓహో, అంటే ఇదంతా నువ్వాడి నాటకమా?
అవును, ఇది కూడా నేను ఆడిన నాటకమే.
ఒక బాధ్యత గల పత్రికా విలేకరి చేసే పని అది?
నువ్వు బాధ్యత గల జర్నలిస్టువా కాదా అని టెస్ట్ చేశాను. టెస్ట్.
అవును, టెస్ట్ చేస్తున్నాడు ఈయన పెద్ద థామస్ ఆల్వా ఎడిసన్.
యా, ఒక పత్రికా ఆఫీసుకు ఫోన్ వస్తే ముందు మీరు ఎవరు అని అడగాలి, తర్వాత మాటల్ని పొడిగిస్తూ రికార్డ్ చేయాలి. ఆ కాలర్ ఐడిలో వచ్చే నెంబర్ని నోట్ చేసి అది ఇల్లా షాపా భూతాన్ని తెలుసుకోవాలి. వీటన్నిటికంటే ముఖ్యం, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో ఆఫీసులో చెప్పి పది నిమిషాల్లో నేను ఫోన్ చేయలేదంటే మీరు పోలీసులతో అక్కడికి రండి అని చెప్పి వెళ్ళాలి. అర్థమైందా? అర్థం కాలేదా?
ఏంటి అనకొండ అలా ముడుచుకుపోయింది? కొంచెం తట్టి లేపుతాం. అనకొండ, నేను రా, నేను తిలక్ని.
నువ్వా? నువ్వు సరే గానీ ఇక్కడ డెడ్ బాడీ ఉండాలి.
అది కూడా నేనేరా. మిమ్మల్ని టెస్ట్ చేసి చూశాను.
చూసావా? ఓరి పాపాత్ములారా, ఇలా ఏడిపిస్తున్నారేంటి? ఒక మనిషి ఒక దాంట్లో వీక్ అయితే దాన్నే పట్టుకుని హడలు కొట్టడం మీకు ఏమైనా న్యాయంగా ఉందా?
మరెందుకు అనకొండ అని పేరు పెట్టుకున్నావు?
పెట్టుకోవడం నేరమా?
బుజ్జికొండ అని పెట్టుకోవచ్చా? పదండి పదండి, ఇన్వెస్టిగేషన్ అట.
End of decided why should construct tomorrow factory.
వాళ్ళు వాటర్ ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి స్థలం చూసుకున్నారట.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ప్రారంభించుకోవచ్చని నేను చెప్పాను కదా, ఎక్కడ ప్రారంభించబోతున్నారు?
Where?
It's in Angela village on the way to Secunderabad, about sixty-four kilometers away.
Yanjala, ఆ అక్కడైతే ఏ సమస్య ఉండదు. అక్కడ ఎమ్మెల్యే మనవాడే, మీరేం దిగులు పడకండి.
No problem, you may go ahead.
But once we start, we'll have to suck the water out from the neighboring five villages.
చుట్టుపక్కలున్న ఐదు గ్రామాల్లోంచి నీళ్లు లాగేస్తున్నారు.
నో వరీ, తీసుకుంటేనే ఇవ్వగలం.